జాతీయ స్థాయిలో మెడికల్ ఎంట్రన్స్ NEET పరీక్ష కోసం విద్యార్థులను స్ట్రెస్ ఫ్రీగా తీర్చిదిద్దుతోంది Srividya Medical Academy. Hyderabad లో Srividya Medical Academy NEET పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలను సాధించేలా అన్ని విధాలుగా తీర్చిదిద్దుతూ ఉత్తమ సేవలు అందిస్తోంది. ఇరవై ఏళ్లకు పైగా అనుభవం ఉన్న ఫ్యాకల్టీతో శిక్షణ ఇప్పిస్తున్నారు. హాస్టల్ సదుపాయం, మంచి భోజన వసతి, ఇంటి వాతావరణాన్ని తలపించేలా స్ట్రెస్ ఫ్రీగా విద్యార్థులను పరీక్షలకు సిద్ధం చేస్తున్నామని Srividya Medical Academy యాజమాన్యం చెబుతోంది. మామూలుగా నీట్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఫిజిక్స్ అంటే భయపడతారని, అలాంటి వారికి భయం పోయేలా ప్రతి డౌట్ను ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తామని తెలిపారు నిర్వాహకులు.
మా Srividya Medical Academy మెయిన్గా ప్రతి విద్యార్థి, యావరేజ్ స్టూడెంట్కి కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చే విధంగా మేము ప్రిపేర్ చేయిస్తాం. ఇక్కడ మా దగ్గర చాలా experienced faculty, more than twenty years experience ఉన్న ఫ్యాకల్టీ పిల్లల్ని గ్రూమ్ చేస్తారు. వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు స్టూడెంట్ ప్రతి సెకండ్ కూడా సీనియర్ ఫ్యాకల్టీ చేత డౌట్స్ క్లారిఫై చేయిస్తాము. ఇక్కడ జేఎల్స్ ఉండరు, అందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీయే ఉంటారు. ప్రతి బ్యాచ్లో కూడా ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ కంటే ఎక్కువ ఉండరు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి స్టూడెంట్ని కూడా ఫ్యాకల్టీ మెంబర్ ప్రత్యేకంగా గైడ్ చేసి వాళ్ళ డౌట్స్ ఇండివిజువల్గా క్లారిఫై చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ప్ర దీనివల్ల ప్రతి స్టూడెంట్ కూడా ఫిజిక్స్లో ఒక హండ్రెడ్ మార్క్స్ ఈజీగా తెచ్చుకునే ధైర్యం వాళ్ళకి, కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. బయాలజీలో మా దగ్గర main motto three fifty plus వచ్చే విధంగా స్టూడెంట్ని ట్రైన్ చేస్తాం. మా ఫ్యాకల్టీ అందరూ కూడా more than twenty plus years experienced faculty, చాలా dedicated and committed faculty. Not only this, మా శ్రీ వైద్యాలో ఫుడ్ చాలా హైజీనిక్గా, డెలీషియస్గా ఉంటుంది. హాస్టల్ ఎన్వైర్న్మెంట్ చూస్తే వాళ్ళ ఇంటికంటే కూడా ఇక్కడే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. అంత మంచి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది.
ఇక్కడ అంతా చాలా క్లియర్గా డౌట్స్ అయినా ఏవైనా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హోమ్లీ ఎన్వైర్న్మెంట్, హైజీనిక్ ఫుడ్ ఉంటుంది. ఎప్పుడు అంటే అప్పుడు డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ స్ట్రెస్ స్ట్రెస్ పోవడానికి మెడిటేషన్ చేస్తాము. ప్లస్ హోమ్లీ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. గుడ్ ఎక్సలెంట్ ఫ్యాకల్టీ ప్రతి ఒక్క డౌట్స్ని క్లారిఫై చేస్తారు. ఎవరైనా NEET లాంగ్ టర్మ్ జాయిన్ అవ్వాలనుకుంటే శ్రీ వైద్య కాలేజ్లో జాయిన్ అవ్వమని నేను రికమెండ్ చేస్తున్నాను.